Hi friends, good morning. సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈజీగా ఎలా చేసుకోవాలో పల్లీల లడ్డు మీకు చూపిస్తాను. దీన్ని చిక్కీలాగైనా చేసుకోవచ్చు, బాల్ లాగా లడ్డులాగైనా చేసుకోవచ్చు. దీన్ని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. 2 కప్పుల పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాము. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలు లోపల కూడా హీట్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. హై ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పైన వేగుతాయి కానీ లోపల వేగవు, టేస్ట్ బాగుండదు. ఇలా ట్రై చేసి చూడండి. మీడియం ఫ్లేమ్లో మంచిగా పొట్టు పోయేంత వరకు వేగనిచ్చుకుందాము. ఇవి వేగుతున్నాయి. ఇలా మాడకుండా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకుందాము. ఇలా పల్లీలతో లడ్డూలు, చిక్కీలు ఇట్లా చేసి పెట్టడం వల్ల పిల్లలకి హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి హిమోగ్లోబిన్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. మీ బ్లడ్ తక్కువ ఉండి వీక్గా ఉన్న వాళ్ళకి పల్లీల లడ్డు, నువ్వుల లడ్డు ఇలాంటివి చేసి పెట్టండి ఫ్రెండ్స్. మీరు కూడా హెల్తీగా ఇంట్లోనే బాదం, పిస్తా, జీడిపప్పు అలాంటివి మనం రేటు ఉన్నాయి చేసి పెట్టాలంటే కొంచెం కష్టమే. ఇలా పల్లీలుతో ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను మీకు. వేగిపోయినవి ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. దీన్ని పొట్టు తీసుకుందాము, ఒక ప్లేట్లోకి పోసుకుందాము. ఇవి వేగిపోయాయి. వీటిని పొట్టు తీసేసి పక్కకు పెట్టుకుందాము. చల్లారినాక పొట్టు తీద్దాము. 2 కప్పుల పల్లీలకి 1 కప్పు బెల్లం వేసుకుందాము. నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నానండి. ఇప్పుడు కలర్ బెల్లం వల్ల రెడ్గా వస్తాయి లడ్డూలు, కానీ ఆర్గానిక్ బెల్లం వాడడం వల్ల హెల్త్కు మంచిది, టేస్ట్ కూడా బాగుంటాయి. కలర్ మాత్రం వాటిలాగా రెడ్గా రావు, కొంచెం ఇది వేరే కలర్లో వస్తుంది. ఇది ఉడికేసరికి పొట్టు తీసుకుందాం పల్లీలని. పల్లీల పొట్టు మొత్తం తీయకూడదు, కొంచెం మాత్రం ఉండాలి. చూడండి, బబుల్స్ వచ్చాయి. అవుతుంది, పాకం రెడీ అవుతుంది. ఒక బౌల్లో వేసుకొని చెక్ చేసుకుందాము. చూడండి, ముద్దలాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒకసారి టెస్ట్ చేద్దాము. చూడండి, బాల్ లాగా వచ్చేస్తుంది. లడ్డు కట్టుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా కొద్దిసేపు ఉంచుదాము. గీ వేసుకుందాము. ఒక 5 మినిట్స్ ఉంచుదాము. గీ వేసుకొని కలుపుకుందాము. ఇలా వేయడం వల్ల లడ్డు కానీ చిక్కీ కానీ షైనీగా, టేస్టీగా, ఈజీగా ఉంటుంది. తినడానికి మంచిగా ఉంటుంది. ప్రతి బైట్లో తెలుస్తుంది మనకు ఆ ఫ్లేవరు, గీ ఫ్లేవరు.
ఇలా కలుపుకుందాము. ఇది అయిపోయింది, రెడీ అయింది. ఒక ప్లేట్లో గీ రాసి పెట్టుకుందాము. ఇలా చిన్న మంట మీదనే కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పాకము మాడి వాసన వస్తుంది. చిన్న ఫ్లేమ్లో పెట్టుకున్నాను. రెడీ అయింది పాకము. ముందుగా ఒక ప్లేట్లో గీ రాసి పెట్టుకుందాము. ఇప్పుడు పల్లీలను వేసుకొని కలుపుకుందాము. వేడి మీదనే మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని గీ రాసుకున్న ప్లేట్లోకి వంపేసుకుందాము. దీన్ని చిక్కిలాగా చేసుకోవాలంటే ఇలా సమానంగా ఒక బౌల్తో సమానంగా అనుకోవాలి. 1 అవర్ 2 అవర్స్ చల్లారిన తర్వాత దాన్ని కట్ చేసుకోవాలని. కానీ నేను ఇన్స్టెంట్గా మీకు చూపించడానికి లడ్డు చుట్టు చూపిస్తున్నాను. టేస్టీ అయినా క్రంచీ అయినా పల్లీల లడ్డు మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్గా ఈవినింగ్ పెట్టడానికి, స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి హెల్తీగా చేసి పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. Thank you for watching. Bye friends.